ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November ఒకటిన కేపీహెచ్బిలో గ్రాండ్ ఓపెనింగ్.
తన మదర్ కోసం కాబట్టి నేను ఆమె బయటకు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను అంతే. మిగతా వాళ్ళందరికీ కూడా ఆల్ the best.
అందరూ స్ట్రాంగ్ అంటారు.
ఐదుగురు స్ట్రాంగ్ ఉన్నారండి.
ఎవరెవరు ఉంటారు?
ఇమాన్యుల్ నాకు ఆయన నేను సపోర్ట్ చేస్తున్నాను, ఆయన బయట కూడా ఫ్రెండ్. అలాగే సుమన్ శెట్టి, డిమెన్ పవన్, అలాగే మన జవాన్ పవన్ కళ్యాణ్. లేడీస్లో అయితే మాత్రం మాధురి, దువ్వాడ మాధురికి నేను సపోర్ట్ చేస్తున్నాను.
అంటే విలన్ పాత్ర పోషిస్తున్నారు అంటున్నారు కదా దువ్వాడ మాధురి.
విలన్ ఏం కాదు, ఆమె అంతా ఫేస్ టు ఫేస్ ఒక ఫైర్ బ్రాండ్. మనం గతంలో చూసాం, ఒక సీఎం జయలలిత గారు, ఒక మాయావతి గారు, ఒక మమతా బెనర్జీ గారు, విజయశాంతి, వీళ్ళందరూ ఫైర్ బ్రాండ్సే కదా. ఆమె కూడా ఆ కోవకు చెందిన వ్యక్తి అనమాట.
అంటే ప్రతిదీ గొడవ పెట్టుకోవాలని చూస్తుంది కదా, అంటే చిన్న చిన్న వాటికి కూడా అందుకే.
గొడవలు అంటే అక్కడ ఆమెకు నచ్చడం లేదు. ఇప్పుడు పన్నెండు గంటల తర్వాత బెడ్ మీద పడుకుని పోయినాక గుసగుసలు, రొమాన్స్లు ఇవన్నీ ఆమెకు నచ్చడం లేదు. అది కథ.
అంటే
ఆమెకు ఒక కప్పు కందిపప్పు ఇచ్చి మీరు సాంబార్ పెట్టండి, ఇది మధ్యాహ్నం పదహారు మంది తింటారు, నైట్ కూడా మళ్ళీ రావాలి పదహారు మంది కంటే బకెట్ వాటర్ పోస్తాను కదా. సో అట్లాంటి వాటి ఆమె క్వశ్చనింగ్ చేస్తుంది అంతే. జెన్యున్గా ఉంది ఆమె. వీళ్ళందరూ డిమాండ్ పవన్ కూడా చాలా జెన్యున్గా ఉన్నాడు. ఈ నేను చెప్పిన ఐదు పేర్లే చాలా జెన్యున్గా ఉన్నారు.
విన్నర్ ఎవరు అవుతారు అనుకున్నారు ఇప్పుడు ఉన్న వాటిలో?
మహిళలు రావాలని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఇప్పటిదాకా మహిళలు రావలేదు.
ఎందుకని?
తొమ్మిదో సీజన్ నడుస్తుంది.
అవును
గతంలో శ్రీముఖి గారు ఫైనలిస్ట్ అయ్యారు, సెకండ్ ప్లేస్ వచ్చింది, విన్నర్ కాలేదు.
అవును.
తర్వాత ఆమె కంటే ముందు గీతా మాధురి గారు సింగరు, ఆమె కూడా ఫైనలిస్ట్ అయ్యారు, విన్నర్ కాలేదు. సో ఎవరైనా మహిళలు రావాలని కోరుకుంటున్నాను. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అన్నట్టు ఎవరైనా లేడీస్ కూడా ఇవ్వాలి కదండి ఛాన్స్, ఎప్పుడు జెంట్సేనా?
అంటే ఆడితే ఇస్తారు కదా, ఆడకుంటే ఆమె ఎంకరేజ్.
ఎందుకు వాళ్ళు శ్రీముఖి గేమ్ చూసాను, శ్రీముఖి చాలా బాగా ఆడింది.
శ్రీముఖి చూసి అప్పుడు సింగర్ బాగా ఆడాడు.
గీతా మాధురి గీతా మాధురి ఎంత బాగా ఆడింది.
వాళ్ళిద్దరిలో విన్నర్ మన సింపుల్ గంజి బాగా ఆడాడు కదా, అందుకనే అతను విన్నర్ అయ్యాడు.
నాకైతే మాత్రం శ్రీముఖి గేమే నచ్చింది అప్పట్లో.
అంటే చిన్న డిఫరెన్సే కదా.
ఆమెకు పాపతే బయట నుంచి ఓట్లు పడలేదు కానీ గేమ్ పరంగా చూసుకుంటే ఆమె బాగా ఆడింది. అలా గీతా మాధురి కూడా చాలా చక్కగా ఆడింది. ఏంటో మరి విన్నర్ ఇవ్వడం లేదు, మరి చూడాలి మరి ఈసారి ఎవరైనా లేడీస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
లేడీస్ ఎవరు ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
ఎవరైనా కానీ తెలుగు వాళ్ళు, కన్నడిగస్ కాదు.
అదే అదే మన తెలుగు వాళ్ళే తనుజ ఉంది కదా, తనుజ ఉంది, రీతు చౌదరి, అలానే ఆ ఒక్కతే కదా ఇప్పుడు టాప్ లో ఉంది
తనుజ కన్నడిగ కదా, Tanuja Gowda, she not Telugu. టాప్లో ఎందుకు టాప్లో ఎప్పుడు ఎవరు ఉంటారో చెప్పలేము.
ప్రెసెంట్. ఇప్పుడు ఇప్పుడు నైన్ వీక్స్ ఉన్నాయి, నైన్ వీక్స్ లో అందరు తనుజ అంటున్నారు కదా, ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్
ఎందుకంటే కన్నడిగ కర్ణాటక ఓట్లన్నీ ఆమెకి పడుతున్నాయి. బెంగళూరు, మంగళూరు, మైసూరు, బళ్ళారి, హంపి అన్ని ఊర్ల నుంచి ఆమెకే పడుతున్నాయి ఓట్లు.
అందుకని అంటారా?
ఓటింగ్ బట్టి కానీ ఆమె ఏం అంత టాప్లో లేదు. నేనైతే ఏం ఆమెకు సపోర్ట్ చేయను. ఉప్పల్ వాళ్ళు మాత్రం ఆమెకు సపోర్ట్ చేస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళిద్దరు ముద్దమందారం అనే సీరియల్ యాక్ట్ చేశారు. ఆమె అందంకి ఫిదా అయిపోయినాడంట. చాలా ఎప్పుడు ఆమె గ్లామర్ కోసం చెప్తాడు, సత్య తెల్లగా ఉంటుంది, అసలు ఎక్కడ మచ్చ ఉండదు, ఆ హెయిరు, ఆ కళ్ళు, ఆ ముక్కు అంటుంటాడు.
ఓకే.
మనకి కన్నడిగాస్ ఎంత చీప్గా చూస్తారు. మన ఓజీ మూవీ రిలీజ్ అయింది, పవన్ కళ్యాణ్ గారు పోస్టర్లు చింపేసి ఇక్కడ ఈ సినిమాలు ఆడనివ్వమని అంటున్నారు.
అవునవును. అవును.
మొన్న ఒక మినిస్టర్ ఎవడో కన్నడ మినిస్టర్, IT minister అంటే ఆయన అంటాడు, తెలుగు వాళ్ళు మొత్తము కన్నడలో, I mean కర్ణాటకలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి కదా, బెంగళూరు, మంగళూరు, ఆ మొత్తం నిండిపోయినారు అంటున్నాడు ఆయన.
ఆ.
అసలు మన ఇండస్ట్రీలో వాళ్ళు నిండిపోయారు, సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, టీవీ ఇండస్ట్రీలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. జబర్దస్త్ యాంకర్లు వాళ్ళే, బిగ్ బాస్లో విన్నర్లు వాళ్ళే. నిఖిల్ గౌడ చూడండి, లాస్ట్ టైం విన్నర్ అయ్యాడు. సినిమా ఇండస్ట్రీలో తీసుకుంటే ఆ రోజుల్లో ఒక జమున, ఒక బి సరోజాదేవి, ఒక సీఎం జయలలిత, ఆ తర్వాత ఒక సౌందర్య, ఒక మాలాశ్రీ, ఒక ప్రేమ, ఒక అనుష్క శెట్టి, ఇప్పట్లో శ్రీలీల, ఎవరు మన పుష్ప హీరోయిన్ ఏం పేరు, రష్మిక మందాన, ఇంకా హీరోలు సుమన్ గారు, అర్జును, ప్రకాష్ రాజు, ఉపేంద్ర, ఎంతమంది లేరు.
శ్రీ
వాళ్ళే నిండిపోయారు మన మన దగ్గర, మనం కాదు. రాంగ్గా మాట్లాడాడు ఆయన. Thank you.
సరే, ఉప్పల్ బా- ఉప్పల్ బాలు ఇక్కడికి ఎప్పుడు తీసుకొస్తారు?
ఉప్పల్ బాలు గతంలో ఎక్కువ మంది వచ్చి ఇక్కడికి ఎక్కువ ఎక్కువ ఉండేవాళ్ళం మేము, వీడియోలు అన్నీ చేసుకునేవాళ్ళం. ఈ మధ్య కొంచెం ఆయన గిస్మత్ మండిలో బ్రాండ్ అంబాసిడర్గా జాయిన్ అయ్యాడు కదా, బిజీగా ఉన్నాడు. మొత్తం ఒక ఇరవై బ్రాంచ్లు ఉన్నాయన్నమాట ఆంధ్రాలో, తెలంగాణలో కలిపి. ఎక్కువగా తిరుగుతున్నాడు, బిజీగా ఉన్నాడు. ఆయనకి పాపం వస్తుందని నేనైతే ఆశపడ్డాను, ఆయన కూడా ఆశపడ్డాడు, కానీ ఇవ్వలేదు. ఆయన ఉంటే బాగుంటుంది ఇంకా కంటెంట్ కూడా. ఆయన ఎందుకంటే ఫిజికల్ టాస్క్లు బాగా ఆడతాడు, తర్వాత బలవంతుడు కాబట్టి. అలాగే ఆయనకి కుకింగ్స్ కూడా బాగా వచ్చు. ఇప్పుడు వంటలు బాగాలేదు అంటున్నారు అందరూ. ఆ మంది కదా సంజన, ఎంత ఫుడ్ కూడా పెట్టరా బిగ్ బాస్ అంటది కదా.
ఇప్పుడు బడా బాస్ ఇప్పుడు బడా బాస్ ఉంది కదా, బడా బాస్ త్వరలో ఓపెన్ చేస్తారంటారా మీది?
అనుకుంటున్నాం, ప్లాన్ చేస్తున్నాం చేద్దామని.
ఆ,
బాలు బిజీగా ఉండడం కొంచెం ఆగింది, ఆయన ఫ్రీ అయినాక చేస్తాము. అప్పట్లో మేము చేసాం కదా రాకేష్ మాస్టర్తో ఒక పది మంది కంటెస్టెంట్.
ఆ, చేశారు. ఇప్పుడు హోస్ట్ ఎవరు చేస్తారంటారు?
ఇప్పుడు చూద్దాం ఎవరు వస్తారు హోస్టింగ్, పెట్టడం అయితే పెడతాం.
ఆ, మీరు ఎవరు అనుకుంటున్నారు? ఉంటారు కదా, మీకు ఉంటారు కదా వీళ్ళు రావాలని.
మేము అయితే టాటూ చేస్తారు కదా లోబో, ఆయన పిలుద్దామని అనుకుంటున్నాం, చూడాలి మరి, ఇంకా ప్లాన్ చేస్తున్నాం.
ఆ, విజ్జు విజ్జు గౌడ్ ఉన్నాడు కదా, విజ్జు గౌడ్.
ఆయన ఇప్పుడు చేయడు, లాస్ట్ టైం చేశాడు కదా.
ఆ,
ఇప్పుడు వేరే కొత్త వాళ్ళు వస్తున్నారు. నెల్లూరు వాళ్ళు మాతో కాంటాక్ట్ అయ్యారు, ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళు కూడా కొంతమంది కాంటాక్ట్ అయ్యారు మాకు. ఏంటంటే త్వరలోనే మేము తెలియజేస్తాము. మాకైతే ఆశ లేదు. ఆల్రెడీ రాకేష్ మాస్టర్తో మూడు సార్లు బిగ్ బాస్ చేస్తాం మేము.
ఆ,
నేను, పులబాలు, అగ్గిపెట్టి మచ్చ, ఆవేశం స్టార్, కత్తెర పాప, మేమంతా చేస్తాం, మీకు తెలుసు కదా, స్వాతి నాయుడు.
అవునవును అవును.
సో చూద్దాం మరి ఎలా ఉందో.